సేల్ అగ్రిమెంట్ చేసుకొని కొంత డబ్బు చెల్లించాక తర్వాత ధరలు పెరిగినాయి, నేను ఇవ్వను అంటే ఏం చేయాలి?
అయితే అగ్రిమెంట్ ఆఫ్ సేల్ చేసుకున్న తర్వాత కొందరు అపార్ట్మెంట్ ఫస్ట్ థింగ్ ఒకటి ఏం చెప్తారంటే, నీది రిజిస్టర్డ్ అగ్రిమెంట్ కాదు కాబట్టి నీకు చెల్లదు అనేది ఒక తీసుకొని వస్తారు. అయితే రెండోదేమో అగ్రిమెంట్ అయిపోయింది కానీ నాకు ఎదుర్కొంది, డబ్బులు పెరిగిపోయినాయి, ఆ తర్వాత అయినా కానీ నేను అంటే నాకు ఇప్పుడు అమ్మడానికి ఇష్టం లేదు, లేదా డబ్బులు ఎక్కువ ఇవ్వాలని ఒక డిమాండ్. పెద్ద బిల్డర్స్ అయితే, అంటే రేరా పరిధిలో ఉన్న బిల్డర్స్, రేరా పరిధిలో ఉన్న బిల్డర్స్ ఎవరైనా సరే మేము తర్వాత అమ్మడం అనడానికి లేదు. ఉన్న రేరా దగ్గరికి పోతే, రేరా దగ్గరికి పోయి కంప్లైంట్ చేస్తే వాళ్ళ దగ్గర ఉన్న అగ్రిమెంట్ని తీసుకొని పోయి కంప్లైంట్ చేస్తే రేరా వాళ్ళకు కావాల్సిన రిలీఫ్ ఇస్తుంది. రేరా పరిధిలో లేని వాటికి ఏంటి పరిస్థితి అంటే చిన్న చిన్న యూనిట్స్ ఏవైతే 10 రేరా పరిధిలో లేనివి చిన్న యూనిట్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళ కోసమని సేమ్ మరి again apartment promotion construction promotion and ownership చట్టం ప్రకారము అసలు అంటే దీంట్లో క్వశ్చన్ ఏంటంటే అన్రిజిస్టర్డ్ అగ్రిమెంట్ సేల్ అగ్రిమెంట్ చెల్తదా చెల్లదా అనేది ఒక ప్రశ్న. అన్రిజిస్టర్డ్ అగ్రిమెంట్ అనేది కంపల్సరీ రిజిస్టరేబుల్ డాక్యుమెంట్, అది రిజిస్ట్రేషన్ చట్టం ప్రకారం. కానీ చాలా హైకోర్టులు తీర్పిచ్చినాయి, అపార్ట్మెంట్ ప్రమోషన్ చట్టం కింద కూడా ఉంది, రేరా చట్టం కింద అయినా సరే అన్రిజిస్టర్డ్ అగ్రిమెంట్ ఆఫ్ సేల్ ఉన్నంత మాత్రాన అది చెల్లదు అనేది ఎక్కడ తీర్పు లేదు. కాబట్టి అన్రిజిస్టర్డ్ అగ్రిమెంట్ అయినా చెల్లుతుంది. కాకపోతే మీరు తర్వాత పోయి ఆ తర్వాత కోర్టుకో వీటికో పోయి ప్రూవ్ చేసుకోవడానికి కావాలి, ఆ లిటిగేషన్లోనే ఎక్కువ ఉంటారు యాక్చువల్గా. ఏంటంటే ఇది డబ్బులు కట్టిండా లేదా, క్యాష్ ఇచ్చినా నేను, అందుకొరకే క్యాష్ ఇవ్వకుండా బ్యాంక్ ట్రాన్స్ఫర్ ద్వారానే చేసుకొని వీలైనంత వరకు అగ్రిమెంట్ రిజిస్టర్ చేసుకోవాలి. ఒకవేళ రిజిస్టర్ చేసుకోకున్నా కనీసం డబ్బులైనా మీరు బ్యాంక్ ద్వారా ట్రాన్స్ఫర్ చేయించండి, మీరే ట్రాన్స్ఫర్ చేయాలి. అది కూడా మీ ఫ్రెండ్స్ ద్వారానో వాళ్ళ అకౌంట్ నుంచో వీళ్ళ అకౌంట్ నుంచో ట్రాన్స్ఫర్ చేయకుండా మీ అకౌంట్ నుంచి మీరు ట్రాన్స్ఫర్ చేసి అగ్రిమెంట్ ఆఫ్ సేల్ తీసుకోండి. కరెక్ట్గా దాంట్లో నంబర్ ఎంతైతే డబ్బులు కట్టారో అంత దానికి కొంత ట్యాక్స్ కోసం అని చెప్పో లేకుంటే ఇంకో ఫీజు కోసమనో రిజిస్ట్రేషన్ ఫీజు కోసమనో అని కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ పెట్టినప్పుడు కొన్ని ఇటువంటి విషయాలు జాగ్రత్తలు తీసుకోకపోతే రేపటి దినాన పోయి అయితే కోట్ల చుట్టూ తిరగడము, వకీళ్ళకైనా ఫీజులు కట్టడం, కోర్టు ఫీజులు కూడా చాలా ఉంటాయి. 1 కోటి రూపాయలు దానికోసం కోర్టు ఫీజు కట్టాలంటే దాదాపు 8-9 లక్షల రూపాయల కోర్టు ఫీజే ఉంటుంది. సో వీటి దాంట్లో పోయిన దానికంటే చట్ట ప్రకారం ఏదైతే ఉంటుందో రిజిస్ట్రేషన్ ఫీజులు కానీ ట్యాక్సులు కానీ కట్టుకొని చేసుకోవడమే కరెక్ట్.